నంద్యాలలో శివార్లోని క్రాంతినగర్ లో చోరీ. ఇంటికి తాళం వేసి కాన్పు కోసం కూతురి ఇంటికి వెళ్లిన బాధితుడు. ఇంట్లోని 6 తులాల బంగారం, 5 లక్షల నగదు, అర్ధ కేజీ వెండి అపహరణ. సీసీ ఫుటేజ్ లో రికార్డైన చోరీ దృశ్యాలు. బాధితుడు సుబాన్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు.
ఇవన్నీ బీరువావే విరిగిపోతేసినారు.
నంద్యాలలో రోజు రోజుకు దొంగలు రెచ్చిపోతున్నారు. పట్టణ శివారులో ప్రాంతాల్లోని ఇండ్లనే టార్గెట్ గా రెచ్చిపోతున్నారు. వరుస చోరీలు చేస్తూ పోలీసులకు సవాల్ విసురుతున్నారు. నంద్యాల శివారు ప్రాంతమైన క్రాంతినగర్ ఇంటికి తాళం వేసి బాధితుడు హైదరాబాద్ వెళ్లగా చోరీకి పాల్పడ్డారు. ఇంట్లోని 6 తులాల బంగారం, 5 లక్షల రూపాయల నగదు, అర్ధ కేజీ వెండి దొంగలు అపహరించారు. బాధితుడు సుబాన్ ఫిర్యాదు మేరకు తాలూకా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చోరీ దృశ్యాలు ఇంటి బయట ఉన్న సీసీ కెమెరాలో స్పష్టంగా రికార్డయ్యాయి. ముగ్గురు దొంగలు ఈ చోరీకి పాల్పడినట్లుగా సీసీ కెమెరాల ద్వారా పోలీసులు గుర్తించారు. గతంలో రైతునగర్ ప్రాంతంలో ఓ ఇంట్లో చోరీకి ఓ యువకుడిపై రాళ్లతో దాడికి పాల్పడిన దోపిడీ చేసిన ముఠా ఇప్పుడు చోరీకి పాల్పడిన ముఠా ఒకటేనా కాదా అని పోలీసులు విచారణ జరుపుతున్నారు. శివారు ప్రాంతాల్లో వరుస చోరీలతో పోలీసులు భయభ్రాంతులకు గురవుతున్నారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.